తనకు తానేగి అగ్నిలో తపనమౌను, తనకు తానేటిలో బడి తేలు మునుగు, తనకు తా కర్మబద్ధుడై తానే పుట్టు, కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
తనకు తానేగి అగ్నిలో తపనమౌను, తనకు తానేటిలో బడి తేలు ముణుగు, తనకు తా కర్మబద్ధుడై తానే పుట్టు, కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
జై గురుదేవ. నిజగురు బాలరామస్వాముల వారి విరచితమైన కేవలాత్మ శతకంలో అరవై ఏడవ పద్యం. దీనిలో ఈ ఎరుక లక్షణం ఎలాంటిది చెప్తున్నారు. ఎలా అంటే ఇది తనకు తానే యజ్ఞిలో తపనమౌను. దీనికి దీని రాకడకు కారణమేమీ లేదు, తనంతట తానుగా వస్తూ ఉన్నది. ఎలా వస్తూ ఉన్నది అనేటువంటి విషయాన్ని గురుదేవుని ద్వారా ఆ గురిని తెలుసుకోవాలి. ఇది లేకనే, ఏ మూలము లేకనే, ఏ కారణము కాకనే, మిషరహితమై ఇది అరుదిస్తూ ఉన్నది సంకల్ప మాత్రమున. అలా అరుదించి ఏమవుతుంది? ఇది అగ్నిలో తపనమవును. అది ఎక్కడుంటుంది? ఇది నిరంతరం అగ్నిలోనే ఉంటుంది. ఈ దేహము అంటేనే దహించుకునేది. తపనము అని అన్నారు ఆ మహనీయులు. అలాంటి బాధ, ఆ దహన బాధ, ఓర్వలేని బాధ అయినా దానిని కప్పిపుచ్చుకొని మనం ఇదేదో సుఖం అనుకుంటున్నామే కానీ ఇది ఈ ఆదిదైవిక, ఆధ్యాత్మిక, అధిభౌతిక అధిభౌతిక అనేటువంటి తాపత్రయములతో ఉన్నది ఇది. అంటే ఈ ఆధ్యాత్మిక తాపము ఎలాంటిదంటే, ఈ వ్యాధులు ఏవైతే ఉన్నావో మన శారీరక సంబంధమైనటువంటి ఈ వాతపిత్త శ్లేష్మముల వల్ల కలిగేటువంటి బాధని అనుభవిస్తూ వాటి ద్వారా మరణం పొందుతాము అనేటువంటి భయం. ఇక ఆది దైవికము అంటే ప్రకృతి వైపరీత్యాలు, అంటే గాలివానలు, ఈ పిడుగులు, లేకపోతే భూకంపాదులు, ఇలాంటివి, సునామీలు, మనకు తెలియనటువంటివి. ఇక ఆది భౌతికం అంటే మనం మనకు శత్రువులుగా ఉన్న, అది సర్పం కావచ్చు, లేకపోతే తేలు కావచ్చు, క్రూర జంతువులు కావచ్చు, లేకపోతే మనకు వ్యతిరేకులు కావచ్చు, వారి ద్వారా ప్రమాదం పొంచి ఉంటుంది కొందరికి. ఇలాంటి భయం, ఈ భయంతో తపనమవుతూ ఉన్నది ఇది. ఇంకా తనకు తానే లోబడి తేలు మునుగు, ఇది ఈ ప్రవాహం. ఇది నా జీవనమే ఒక ప్రవాహం. ఆ ప్రవాహంలో కొట్టుకుని పోతూ ఉన్నది ఇది. ఎలా కొట్టుకుని పోతూ ఉన్నది? దిశ తెలియక, దిక్కులేక కొట్టుకొని పోతూ ఉన్నది. అయితే పోయేటప్పుడు తేలుతూ ఉన్నది, మునుగుతూ ఉన్నది, దరి కాన రావట్లేదు. అక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఆ ఏటిలో ప ప్రవహించేటువంటి ఆ నీటిలో ఉన్న ఒక ఎలుగుబంటి లాంటి దాన్ని ఆసరా చేసుకున్నది అవ్వాలకి చేరాలి అనే ఉద్దేశంతో. ఈ మతములన్నీ అలాంటివి, వాటిని ఆసరా చేసుకుని వాటిని పట్టుకున్నది. అయితే అది వదులుతుందా? ఇంకా ఆ మత భ్రాంతి వదలదు. వదలకనే దాని పట్టులో చిక్కుకుపోయి మునుగుతూ తేలుతూ ఏ దరి కానక ఎక్కడా ఇది ఎందుకు కొరగాకుండా పోతుంది. తనకు తా కర్మబద్ధుడై తానే పుట్టు. ఇక్కడ కర్మమున పుట్టు జంతువు అనే దాన్ని మనకు బాలరామ పండితులు వారు తెలియజేస్తున్నారు. కర్మబద్ధుడై పుడుతున్నాడు అని చెప్తున్నారు. ముడిపడినటువంటి ఈ కర్మజ్ఞానము ఏదైతే ఉన్నదో ఇదే దీనికి కారణం, మరేమీ కాదు. తానే పుడుతున్నాడు అంటారు కానీ తల్లిదండ్రులని కాదు. తన జన్మకు కారణం, తన జన్మకు హేతువు తానే. ఆ దానిని విడిపించేటువంటి విధానాన్ని మానవ జన్మ మనకు లభ్యమైనందుకు ఆ ప్రయత్నం సాగాలి అని కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ ఎంత చక్కగా చెప్తున్నారో బాలరామ పండితులు హెచ్చరిక చేస్తూ ఉన్నారు. జై గురుదేవా.